మార్గదర్శకత్వం వాళ్ళకి ఇవ్వకపోవటం, లేక బై దిశానిర్దేశం చేసేవాళ్ళు వాళ్ళు లేకపోవటం కూడా.
దిశ దిశానిర్దేశం.
అంతేకాకుండా ఇంకా ఎందుకు వాళ్ళు తాగడానికి ప్రయత్నం చేస్తారంటే ఈ ఒత్తిడి, దాని అన్నయ్య ఆ విషయాన్ని చెప్పారు, ప్రభావం, మీడియా ప్రభావం ఉంటుంది. Just relax for your mind, విశ్రాంతి పొందండి.
సినిమాల ప్రభావం కూడా ఉంటుంది కదండి.
ఒక ఒక్క నిమిషం అయ్యగారు, ఇప్పుడు మీరందరూ యథార్థవంతులని నేను నమ్ముతున్నా. మీలో ఎంతమంది సినిమాలు చూస్తారు? చేతులు ఎత్తండి. ఇదిగో థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, నా ముందు యాక్టింగ్ చేసి సచ్చి మీకు దండం పెడతా. థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, మంచి మంచి నటులు చూసాను, నా ముందు యాక్టింగ్ చేయకండి బాబు. సినిమాలు చూస్తారా లేదా బ్రదర్? మేము తెర మీద చూడం కానీ ఓటీటీలో చూస్తాం బ్రదర్. మొబైల్ ఫోన్లో చూడవలసినవన్నీ ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మీరు అన్నట్టు ఖచ్చితంగా ఉంటుంది.
అవునన్నా, అవునన్నా. అందుచేత అక్కడ ఎంటర్టైన్మెంట్ కూడా చాలా పెద్ద బోర్డు ఉంటుంది అనమాట. Just relax for your mind, విశ్రాంతి పొందండి, చార్మినార్ తాగండి అని ఉంటుంది. కింద కింద ఉంటుంది అనమాట చట్టబద్ధమైన హెచ్చరిక, సిగరెట్ తాగటం ఆరోగ్యానికి అంటే.
ఆరోగ్యానికి హానికరం, స్మోకింగ్ is injurious.
అబద్ధమే పెద్ద అక్షరాలతో ఉంది, సత్యమే చిన్న అక్షరాలతో ఉంది, అందుచేత ఎక్కువ తాగుతారు.
నిజం చిన్న అక్షరం. సత్
అందుచేత ఇందులో చాలా కోణాలు ఉన్నాయన్నమాట అండి. కొంతమంది నికోటిన్ తీసుకుంటారు, కొంతమంది డ్రగ్స్ తీసుకుంటారు, కొంతమంది ఆల్కహాలిక్ తీసుకుంటారు, కొంతమంది స్లీపింగ్ పిల్స్ తీసుకుంటారు, కొంతమంది ఇంకా కొన్ని ఉన్నాయిలేండి, అవి చెబితే ఇప్పుడు అవి అలవాటు చేసుకుంటారు. అందుకోసం సిరప్పులు ఇలాంటివి కూడా వాడుతున్నారు. వాటిని కూడా కొంచెం వాసన వచ్చే కొన్ని పదార్థాలు ఉన్నాయి, వాటిని ఇప్పుడు చెప్పామనుకోండి అది ఎలా ఉంటుందని ప్రయత్నం చేస్తారు వాళ్ళు.
టేస్ట్ చూస్తారా?
ఆ వయసు అది అలాంటిది, అందుకని అవి అవి చెప్పకూడదు.
గూగుల్ చూసేస్తారు ఇప్పుడు అందరూ.
అందుచేత ఇలాగ డ్రగ్స్ని ఖచ్చితంగా వాడుతున్నారు. అయితే వీళ్ళకి చెప్పాల్సిన మొట్టమొదటి ఏంటంటే అవేర్నెస్ ఇవ్వాలి వాళ్ళకి. ఒకటి ఫిజికల్ అవేర్నెస్ ఇవ్వాలి, రెండవది మానసికమైన అవేర్నెస్ ఇవ్వాలి, మూడోది అత్యంతమైన స్పిరిచువల్ అవేర్నెస్ కూడా ఇవ్వాలి. మొట్టమొదటి ఫిజికల్ అవేర్నెస్ ఏంటంటే మీరు మందు తీసుకోవడం వలన, ఈ డ్రగ్స్ వాడటం వలన, ఈ స్లీపింగ్ పిల్స్ మింగటం వలన, ఇలాంటి వాడటం వలన మొట్టమొదటిగా మీ లివర్ పాడవుతుంది, మీ ఊపిరితిత్తులు పాడవుతాయి, మీ మూత్రపిండాలు పాడవుతాయి, నిద్రలేమి ఏర్పడుతుంది, బలహీనత ఏర్పడుతుంది. ఇది మొత్తం ఫిజికల్గా దెబ్బతింటారు వీళ్ళు. నాకు గుర్తు రావట్లేదండి, ఇలాగ ఇలా తల తల ఇలా ఇలా అంటుంటారు. ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్స్లో కూడా షిట్ అంటుంటాడు వాటి మాటికి. ఎందుకని వాడు ఏం చేయలేకపోతున్నాడు అనమాట. శరీరంలో అసక్తత, నిరాసక్తత ఎక్కువ, అది ఫిజికల్గా జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా మానసికమైన పరిస్థితులు కూడా, ఆందోళన, ఇరిటేషన్ ఎక్కువ ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు. చాలా ఈజీ చెప్పచ్చు కౌన్సిలింగ్లో ఈ డ్రగ్ అడిక్ట్ అని. ఇంకొక విషయం చెప్పాలి మీకు. సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాలు అయింది మాకు చిన్నాన్న అవుతారు ఒక ఆయన. ఆయన గుండె నొప్పి వస్తే నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆయన ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వదిలేశాడు నికోటినో డ్రగ్.
అందులో ఎంఆర్ఐ స్కాన్లో కనపడుతుంది ఇతడు ఆల్కహాలిక్. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం మీరు వదిలేసిన
ఆ ప్రభావం ఇంకా పోలేదు,
ఇంకా పోలే.
ఇంకా చూపెడుతుంది అది. మీరు డ్రగ్ ఒక్కసారి కనీసం మీరు ఒక్కసారి తాగినా నికోటిన్ ఖచ్చితంగా వీడు పొగ తాగాడు, ఖచ్చితంగా వీడు డ్రగ్ ఎడిక్ట్, అంటే ఎడిక్ట్ అంటే డ్రగ్ తీసుకున్నాడు అని చెప్పుద్ది. అంత ప్రభావం ఉంటుంది అనమాట, అంత ప్రభావం. ఇంకొక విషయం ఏంటంటే అసలు అది తాగిన తర్వాత అంటే మన పేగుల్లో సెల్యులోజ్ అనే ఒక పదార్థం ఉంటుంది పేగులు చుట్టూ లోపల అలాగా. సో మనం తాగుతున్నప్పుడు ఆ సెల్యులోజ్ పదార్థం మొత్తం అంతా కూడా కరిగిపోతుంటుంది అనమాట. అప్పుడు ఇక మంట స్టార్ట్ అవుతుంది. అంచేత ఫిజికల్గా దెబ్బతింటారు, మానసికంగా చెప్పాను కదా నిద్రలేమొస్తుంది, ఆందోళన ఉంటుంది, కోపం ఉంటుంది, ఇరిటేషన్ ఉంటుంది, ఏ మాట మనం వినడానికి, అంతేకాకుండా జ్ఞాపకం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడిపోతారు. ప్రతిదానికి ఇలా ఇలా అంటుంటారు. చాలా కూడా చెప్పచ్చు మనం. వెంటనే డాక్టర్ అడుగుతాడు, మీరు డ్రగ్ వాడుతున్నారా, ఏదైనా వాడుతున్నారా అని. సో శారీరకంగా దెబ్బతింటారు, ఇక మానసికంగా దెబ్బతింటారు, మూడోది ఆధ్యాత్మికంగా దెబ్బతింటారు, దేవునికి దూరం అయిపోతారు. పందులు తినే పొట్టు తింటున్నాడు అంటాడు, అదే దూరం అవడం అంటే అంతే కదా. పందులు కూడా తినవు ఆ నికోటిన్.
సేమ్ అది ప్రీవియస్ నా లైఫ్ అది. తప్పిపోయిన కుమారుడు ఎగ్జాక్ట్ స్టోరీ నాది
ఓకే, అంటే ఇప్పుడు మీరు ఫీల్డ్లో ఉండగా ఇదంతా జరిగిందా,
అందుచేత
జరిగింది.
ఫీల్డ్లోకి రాకముందు?
ఎప్పుడైతే డబ్బు చేతికొచ్చిందో దాన్ని ఎలా వాడుకోవాలో తెలియని ఒక దిగ్భ్రాంతములో పడిపోయి దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలియకుండా ఆ డబ్బునంతా చెడుతనము కోసం నేను వాడుకున్నాను. సో నేను ఏమనుకున్నానంటే డబ్బు నా చేతిలో ఉంది కాబట్టి, పవర్ నా చేతిలో ఉంది కాబట్టి నేను ఏదైనా చెయ్యొచ్చు అని ఆ మైండ్ సెట్తో ఉండటం వలన చాలా దెబ్బతిన్నాను నేను, చాలా కృంగిపోయాను.
చేయొచ్చు
అంటే ఎంత డిప్రెషన్ అయితే చచ్చిపోదాం అనుకుంటాడు ఒక మనిషి, అలా నా జీవితాన్ని చేసేసి, అలాంటి జీవితాన్ని దేవుని చేతికి అప్పగించిన తర్వాత దేవుని సహాయము ద్వారా, దేవుని కృప ద్వారా, దేవుని యొక్క ఆత్మ సహాయము ద్వారా నాలుగు సంవత్సరాల్లోనే సంపూర్ణమైన
అదే ఇప్పుడు మీరు అన్నది ఎంత హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంటే, ఒక సీతాకోక చిలక ఒక సీతాకోక చిలక మారడానికి కూడా గొంగళ పురుగుకి ఒక టైం పడుతుంది. సెట్ సర్టెన్ టైంలోనే తన సమాధి కట్టుకొని అది ఆ సమాధి లోపల తనను తాను నిర్జీవమైన స్థితిలోనికి వెళ్ళి మరలా జీవం పొంది ఒక సరికొత్త సీతాకోక చిలకలాగా రెక్కలు విప్పుకుని ఎగురుతుంది.
అబ్సల్యూట్లీ
ఇప్పుడు అది గొంగళ పురుగు కాదు, ఒకప్పుడు గొంగళి పురుగు, ఇప్పుడు సీతాకోక చిలకగా మారింది.
ఎస్ వంగల్ పురుగు.
సో కాబట్టి దాని అనుభవాలు చెప్పగలదు.
అవును,
అంటే కొంతమంది ఏమంటారంటే, ఈ పాస్టర్స్లో చాలామంది చేయాల్సినవన్నీ చేసేసి ఇప్పుడు పాస్టర్లు అయిపోయారు అని ఇప్పుడు చేయాల్సినవి చేస్తున్న వాళ్ళు అంటుంటారు.
కరెక్టే,
ఇప్పుడు చేయాల్సినవన్నీ చేసేసాడు, పాస్టర్ అయిపోయాడని అంటున్నోడు ఇప్పుడు చేయాల్సినవన్నీ చేస్తున్నాడు. నువ్వు అవ్వలేకపోయావు, వాడు అయ్యాడు. అయినోడు గొప్పోడా, ఇంకా అవ్వలేకుండా అక్కడే ఉన్నోడు గొప్పోడు అంటే అయినోడే గొప్పోడు. అంటే నేనంటే నా పర్సనల్గా నేను ఏం చెప్తానంటే, నా నా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అడిగినప్పుడు సేమ్ మీలాగే మేము కూడా కాలేజ్ చదువుకునే టైంలో అలా ఎంజాయ్ చేసిన వాళ్ళం. నన్ను ఎవరైనా అడిగితే నేను ఏమంటానంటే, బురదలో దిగి బయటకు వచ్చి కాళ్ళు కడుక్కున్నాడు, బురదలో ఉన్నోడికి ఆ బురద ప్రభావం ఎంత దరిద్రంగా ఉంటుందో చెప్పగలుగుతాడా చెప్పలేడా కదా?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను.
సో మరి ఇప్పుడు ఇప్పుడు మనం ఫైనల్గా మన యవనస్తులకి అడిక్షన్స్ గురించి చెప్పాం.
దాని remedy remedy చెప్పాలి.
Yeah, that is important. ఇప్పుడు ఎడిక్షన్స్ వల్ల ఏం కోల్పోతారో మీరు చెప్తున్నారు, ఎడిక్షన్స్ ఎంత ప్రభావం చూపిస్తాయో బ్రదర్ చెప్పారు, దానివల్ల ఏం కోల్పోతారో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఏం కోల్పోతారో మీరు చెప్తున్నారు.
ఎస్, అదే అదే దానికి రెమెడీ
ఇప్పుడు మనం యవనస్తులకి చెప్పాల్సింది ఏంటంటే, అసలు దాన్ని ఓవర్కమ్ చేయడానికి ఎలాంటి రెమెడీస్, అంటే ఎన్ని ఎనీ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్ని పాయింట్స్లో వాళ్ళు దాన్ని ఓవర్కమ్ చేసి ఇప్పుడు మనం ఎలా నిలబడ్డామో అలాగే వాళ్ళందరూ నిలబడాలి.
చేయటం ఎలా? తప్పనిసరి. ఎస్ ఎస్
ఇప్పుడు ఇక్కడ చాలామంది యవనస్తులు ఉన్నారు, కొంతమంది పైకి చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోలేరు.
సహవాసం, ప్రార్థన, వాక్య ధ్యానం
చెప్పుకోలేదు.
ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎవరో ఒకరు కనీసం ఒక పది మంది ఇరవై మంది అయినా సరే ఆ ఎడిక్షన్స్ ఉన్నోళ్ళు ఉండే ఉండి ఉంటారు.
ఇవి చాలా ఇంపార్టెంట్.
లేకపోతే దేవుడు మన ద్వారా ఇప్పుడు ఈ టాపిక్ మాట్లాడింప చేయడు. మనం అనుకోలేదు అసలు. First first మనం అను అమ్మా మనం అనుకోలేదు అసలు.
Absolutely, it's not planned.
మనం అనుకోకుండా ఇప్పుడు దీని గురించి మాట్లాడుతున్నాం. మనం అనుకోకుండా మాట్లాడుతున్నాం అంటే ఖచ్చితంగా ఇది గాడ్స్ ప్లాన్, దేవుని ఆలోచన మేరకే మనం ముగ్గురు ఇక్కడ కూర్చున్నాం. అసలు మేము ఫస్ట్ కూడా మిమ్మల్ని ఇన్వైట్ చేసినప్పుడు కూడా నేను అసలు ఈ విషయం చెప్పలేదు మీకు, నేను అనుకోలేదు. యాక్చువల్లీ రాజా గారిని పిలుద్దాం, ప్రసంగం ఇచ్చేద్దాం, పాల్ సన్ గారిని పిలుద్దాం, ప్రసంగం ఇచ్చేద్దాం, అంతే కదా, ఎవరు ప్రసంగం వాళ్ళు చేసుకుందాం అన్న వ్యూలో ఆ తర్వాత క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటే మాట్లాడదాం అని అనుకున్నాను తప్ప ప్రీ ప్లాన్డ్గా అనుకుని చేసేది కాదు ఇది.
నాకు కూడా మధ్యాహ్నం ప్రసంగం అన్నారు. అయ్యా
బట్ దేవుడు మనం రూమ్లో ఇప్పుడు కూర్చొని మాట్లాడుకుంటున్నప్పుడు కూడా అసలు ఫస్ట్ ఈ టాపిక్ రాలా, అసలు ఎడిక్షన్స్ గురించి రాలా.
ఎస్
మీరు ఒక రెండు అంశాలు చెప్పారు, ఆయన ఒకటి చెప్పారు. సో సడన్గా అది నా నోట వచ్చింది.
వండర్ఫుల్.
ఇప్పుడు దాని మీద మనం మాట్లాడుతున్నామంటే ఎవరో ఉన్నారు ఇక్కడ, లేకుండా అయితే లేరు. ఖచ్చితంగా నా మనసు చెప్తోంది ఇక్కడ ఎవరో ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఎవరో వ్యసనాలకు లోనైపోయిన వారు, వ్యసనాలకు బానిసలు అయిపోయిన వారు, వాళ్ళ వల్ల తల్లిదండ్రులు ఏడుస్తూ, వాళ్ళ వల్ల వాళ్ళ కుటుంబాలు బాధపడుతూ దిక్కుతోచని స్థితిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఉండే ఉండి ఉంటారు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు అనుకుంటారు మనసులో, ఆ పైన కూర్చున్నారు వాళ్ళు, వాళ్ళు ఓవర్కమ్ చేసేసారట, మేము ఎలా ఓవర్కమ్ చేయాలి, మా వల్ల కావట్లేదు. చాలామంది నోట వెంట వచ్చే మాట అదే, మా వల్ల కావట్లేదు అంటున్నారు. సో ఖచ్చితంగా ఇప్పుడు మీరు వాళ్ళకి చెప్పాలి.
తప్పనిసరి.
అంటే నిందించడం వల్ల మనిషి మారడు, మనం నిందించడానికి కూర్చోలేదు ఇక్కడ, రైట్?
నో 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 నో
వాళ్ళను బాగు చేయాలి.
అవునా,
ఎలా, how to overcome the addiction అనేదాన్ని ఇప్పుడు మీ మీ నోటి వెంట మాట్లాడితే ఫస్ట్ మీరు చెప్పండి.
ఓకేనా? మేము ఏమనుకున్నామంటే వీళ్ళకి అవేర్నెస్ చేయడానికి కోసం పాటలు రాసి డ్రగ్ అడిక్ట్స్ని కూర్చోబెట్టి పాటలు పాడితే మారతారు అనుకున్నాం.
మరి ప్రతి సినిమాలో ముందు ఒక అతను వస్తాడు, ముఖేష్
అంటే అలా అలా అనుకుని మేము కొన్ని పాట కొన్ని పాటలు
కదా, ప్రతి సినిమాకు ముందేస్తారు. ఆ ముఖేషే కదా అతని పేరు.
ఏం పేరు? మీకు బాగా తెలుస్తుంది. ఆ ముఖేష్ చెప్తున్నాడు మీరు అన్నట్టు.
సో అంటే మేము పాటలు రాసాము, రాసి
కాదన్నా పాట కాదన్నా, డైరెక్ట్ లైవ్లో వస్తున్నాడు అన్న. వాళ్ళ పిల్లలు భార్య అందరూ ఉంటారు అక్కడ. మొహం ఐసీయూలో ఉంటాడు. ఐసీయూలో ఉండి చెప్తాడు, నేను ఇవన్నీ తినడం వల్ల అడిక్షన్స్ లోన్ అవ్వడం వల్ల నా పరిస్థితి ఇట్లా అయిపోయింది, నా పేరు ముఖేష్, నేను చచ్చిపోతున్నానని చెప్తాడు. అండ్ అంత లైవ్ చూపిస్తేనే ఎవడో మానట్లేదు.
అంటే గవర్నమెంట్ మాకు ఇచ్చిందన్న, మీరు ఇలా మానసిక పరంగా వాళ్ళకి అవేర్నెస్ కలగజేయాలి, గ్రామ చైతన్య సభలు పెట్టాలి, పెట్టి ఎలాగని. సరే దానికి పాటలు రాసాం, అందులో మేము కూడా దానికి అవేర్నెస్, దానికి చాలా చక్కగా సారా సుక్కకి దండము, దాన్ని మింగితేనే యమగండము, సారా సుక్కకి దండము.
అంటే మీరు టీచర్గా ఉన్నప్పుడు చేసింది ఇది. ఓకే ఓకే ఓకే.
టీచర్గా ఉన్నప్పుడు పండగొచ్చినాడు మందు, ఆటలో దండగొచ్చినాడు మందు, పండగొచ్చినా దండగొచ్చినా, మనిషి పుట్టాడంటే మందు, మనిషి పుట్టాడంటే మందు, వాడు కాటిలోకి వెళితేను మరి కాస్త మందు, సారా సొక్కకి దండము.
మందే దండకొచ్చినా మందే, మనిషి
కొత్త సినిమా వస్తే మందు, మంచి కూర వండినాడు మందు, కొత్త సినిమా వస్తే మందు, మంచి కూర వండినాడు మందు, మనోడు నెగ్గితే మందు,
మనోడు ఓడిపోయినా మందు.
మనోడు నెగ్గితే మందు, వాడు ఓడితే బాధతో మరి కాస్త మందు, సారా సుక్కకి దండము, గుండెను కోస్తుంది మందు, మనిషిని బండగా చేస్తుంది మందు, మనిషిలో మంచిని మాటేసి కాటేసి, మనిషిలో మంచిని మాటేసి కాటేసి, కానోడిగా చేసి కాటి పాలు చేస్తుంది సారా సుక్కకి దండం.
వా,
ఇన్ని పాటలు పాడితే ఇలాగే చప్పట్లు కొట్టాడు కానీ ఒక్కడు మారలేదు. దీన్ని బట్టి మాకు తెలిసింది ఏంటంటే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అన్నీ ఫెయిల్ అయిపోయింది. కనుక ఎన్ని పాటలు పాడినా, ఎన్ని డప్పులు కొట్టినా, దానికి సంబంధించిన కథా వచనాలు చెప్పినా, బుర్రకథలు కూడా వేసి వాళ్ళకి అవేర్నెస్ కలగజేసినా మార్చలేకపోయాం. ఒక్కటే ఒకటి రెమెడీ ఉందన్నమాట. అదేంటంటే దేవుణ్ణి నమ్మితే, మేము చాలామంది మేము మారాక నమ్ముతామంటారు, ఆడి బతుకులో మానలేడు, ఒకళ్ళు మానడానికి కోసం ట్రై. ఒక ఒక చెల్లి చెప్పింది, అన్నయ్య మీ బావగారు రే ఒకటో తారీఖు నిర్ణయం తీసుకున్నాడు, ఇక తాగనన్నాడు, నా మీద ఒట్టేసి చెప్పాడు అందే.
అది అవదు.
నేను అన్నాను, తాగుబోతాడు అసలు నమ్మకూడదమ్మా అన్నాను. అయినా సరే లేదన్నయ్య నిజమేనా నా మీద ఒట్టు అన్నది అంది. సరే ఆమె ఇచ్చిన లడ్డు తీసుకున్నాను, సంతోషంతో ఇచ్చింది. రెండో రోజు అన్నాడంట, ఈ ఒట్టుని ఎలా వెనక్కి తీసుకోవాలి, మీ పాల్సన్ అన్నయ్య గారిని అడిగిరా అన్నాడంటే ఆడికి మళ్ళీ మొదలైందని అర్థం. మూడో రోజున అక్కడ వరకు వెళ్ళటం వెనక్కి రావటం, నాలుగో రోజున గిలగిల కొట్టేసుకుని సురసురలు ఆడిపోతుంది నోరు అన్నాడంట. ఐదో రోజున వెళ్ళి అన్ని రోజులు కలిపి తాగేసాడంట.
ఎందుకు తాగాడు, ఎందుకు తాగావు నా మీద ఒట్టేసావుగా అంటే వాడు చెప్పాడంట, ఏమనంటే నువ్వు దేవుణ్ణి నమ్మావుగా, నేను నమ్మలేదుగా, నా ఒట్టు నీ మీద పనిచేయదు, అందుకోసం తాగాను అన్నాడట. అంచేత ఈ డ్రగ్ ఎడిక్టర్లు అందరూ కూడా ఏదో ఒక వంకతో దానికి అలవాటు పడిపోయి ఉంటారన్నమాట.
అవును,
అందుచేత దేవుణ్ణి నమ్మితే ఏం జరుగుతుందంటే దేవుడు పరిశుద్ధాత్మని ఇస్తాడు.
ఆత్మ ఎస్,
ఇచ్చినప్పుడు ఏం జరుగుద్ది? తిమోతి రెండవ పత్రిక మొట్టమొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఇలా ఉంటుంది. ఏమనంటే దేవుడు మనకు శక్తి, ప్రేమ, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనిచ్చనే గాని పిరికితనము కలిగిన ఆత్మను దేవుడు మనకి ఇవ్వలేదు.
నిగ్రహం గల ఆత్మ, ఆత్మని పిరికితనం గల ఆత్మ. యా, ప్లే ప్లే చేయండి ఆ స్క్రీన్ స్క్రీన్ మీద ఆ రెఫరెన్స్ ప్లే చేయండి ప్లీజ్.
ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే ఎవడైనా కనుక దేవుని యొక్క చిత్తాన్ని అలా నెరవేర్చడానికి దేవుణ్ణి నమ్మి ఆయన రక్తంతో కడగబడి ఆయన ఆత్మను కలిగి ఉన్నాడు అనుకోండి, గలతీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఉంటుంది, ఆత్మానుసారముగా నడుచుకునేవాడు శరీరేచ్ఛను నెరవేర్చాడు. అంటే శరీరేచ్ఛను నెరవేర్చడానికి అది శరీరం పనిచేయదు, ఆత్మ ద్వారా అధీనంలో ఉంటుంది అనమాట. అందుకే రోమాపత్రిక ఎనిమిది అధ్యాయం ఐదో వచనంలో కూడా శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంచరు. మనం ఆత్మానుసారులమయ్యాం కనుక ఆత్మ విషయంలో మీద మనసు ఉంచరు.
దాన్ని వీళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పండి, అంటే వాడుకగా, అంటే వాళ్ళకి క్లియర్గా అర్థం కావాలి.
అంటే
అంటే ఇప్పుడు ఇందాక ఒక మాట అన్నారు కదన్నా మీరు, ఏమనంటే మారాక నమ్ముతానంటాడు కొంత.
ఇప్పుడు ఎస్
దానికి నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చా గతంలో. చాలా మంది ఇక్కడ కూడా బాప్తిస్మం తీసుకోలేని వాడు చేతులు ఎత్తండి ఇప్పటి వరకు ప్లీజ్. ఇప్పటి వరకు నేను బ్యాప్టిజం తీసుకోలేదు అన్నవాడు ఎంతమంది ఉన్నారు ప్లీజ్ చేయి చూపిస్తారా? తెలిసి కూడా తీసుకోలేదు అన్నవాడు, తెలిసి కూడా తీసుకోలేదు అన్నవాడు. ఏం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు, మిమ్మల్ని ఎవరో ఏం అనరు. నాకు తెలుసు, వాక్యం తెలుసు, విన్నాను, చిన్నప్పటి నుంచి వింటున్నాను, కానీ నేను నాకు ఎందుకో బాప్తిస్మం తీసుకోవడానికి ఆలోచిస్తున్నాను అన్నవాళ్ళు please please raise your hand please. చూసారు ఎంతమంది ఉన్నారు అక్కడక్కడక్కడ మీకు అలా కనబడుతున్నారు. సో వీళ్ళ రీజన్ ఏం చెప్తారంటే, చాలామంది మారి నేను నేను మానాల్సిన కొన్ని
మారిన తర్వాత
అది మానాల్సింది.
ఉన్నాయంటారు, నేను మార్చుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, నేను మారాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి సెట్ చేసుకున్నాక అప్పుడు దేవునిలోకి వస్తా అంటారు. చాలామందిని చూశా. నాకు అప్పుడు నేను వీళ్ళకి ఎలా ఎగ్జాంపుల్ ఏ ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకుంటారని చెప్పేసి ఒకరోజు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. అదేమంటే, రోడ్డు మీద నీకు యాక్సిడెంట్ అయింది, నెక్స్ట్ మినిట్లో వన్ జీరో ఎయిట్ వస్తుంది, అంబులెన్స్ వస్తుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? హాస్పిటల్కి వెళ్ళాలి. ఇప్పుడు ఇలా పడుకున్నాడు, ఇప్పుడు రాను భయ్యా, కొంచెం సెట్ చేసుకుని ఆరోగ్యం కుదుట పడ్డాక ఈ యాక్సిడెంట్కి సంబంధించిన గాయాలు తగ్గిపోయి నాకు ఎముకలన్నీ సెట్ అయిపోయి రక్తం కట్టుపడ్డ తర్వాత అప్పుడు వస్తాను భయ్యా, నువ్వు వెళ్ళిపో అంటే ఎట్టుంటుందో, సత్యవాక్యం విన్న తర్వాత పాపి రక్షణను నిరాకరించడం కూడా అలాంటిదే.
అది అప్పుడు వస్తానంటాడా?
Yes, అది ఆజ్ఞ,
One hundred percent.
యా, ఇప్పుడు నేను ఏమంటానంటే దీన్ని ఇంత సింపుల్గా ఎందుకు చెప్తున్నానంటే, ఇలా చెప్పకపోతే మనం కొంచెం దృఢమైన పదాలు, గాఢమైన పదాలు వాడుతుంటే వీళ్ళు ఏదో ఆత్మీయంగా ఏదో చెప్పుకున్నారు అన్న వేలో వేలో వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
ఆజ్ఞ. అవును,
అలా కాకుండా వాడుకగా అలాగ అర్థమయ్యే విధంగా. ఇప్పుడు రక్షణ అంటే ఏంటి? హాస్పిటల్లో జాయిన్ అవ్వడం.
కరెక్ట్.
ఉదాహరణకి హాస్పిటల్లో ఎవరున్నారు?
అవునవును,
పరిశుద్ధాత్ముడు అనే డాక్టర్ ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్ముడు అనే వైద్యుడు లోపలికి వెళ్ళిన రోగికి ట్రీట్మెంట్ మొదలెడతాడు.
అవును.
Amen.
ఆ రాజా అనే రోగికి ట్రీట్మెంట్ చేయడానికి పరిశుద్ధాత్ముడికి ఫోర్ ఇయర్స్ పట్టింది, right?
Four years. Absolute.
Yes, four years పట్టింది. అంటే ఆయన జాయిన్ అయిపోయాడు, సరెండర్ అయిపోయాడు. సరెండర్ అయిపోయాక ఈయన్ని సెట్ చేయడానికి పరిశుద్ధాత్ముడికి ఫోర్ ఇయర్స్ పట్టింది. ఆఫ్టర్ ఫోర్ ఇయర్స్ రాజా అనే ఆయన చెక్కబడ్డాడు, ఒక శిల్పం లాగా, ఒక శిల శిల్పం అయినట్టుగా చెక్కబడ్డాడు. In the same sense Paulson అనే ఆయన చెక్కబడ్డానికి
లోపరుచుకోవటం మీద ఆధారపడి ఉంటుంది.
అవును
అంటే ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఒకటిలో ఇలా ఉంటుంది, తనకు లోపరచుకొనజాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమ కలిగిన శరీరానికి సమరూపంగా మారుస్తాడు.
శక్తిని బట్టి మారుస్తాడు.
అంటే ఎంతగా నువ్వు లోపరుచుకుంటున్నావు, ఎంత సరెండర్ అవుతున్నావు దేవునికి.
ఎస్ ఎస్ ఎస్
అందుచేత అక్కడ కూడా యాకోబు రాస్తూ ఒకటి ఇరవై ఏళ్ళు అంటాడు, నిష్కళంకమైన భక్తి ఏంటంటే ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా ఆడు జాగ్రత్త పడాలి,
ఆ తనను తాను కాపాడుకోవాలి,
ఒకడిని సరిచేస్తూ ఆ మాలిన్యము వాడికి అంటుకోకుండా
జాగ్రత్త ఇష్టపడాలి. తను తన విల్లు
కాపాడుకోవాలి.
కాపాడుకో
లేకుండా, తన తన అంగీకారం లేకుండా దేవుడు ఏ కార్యం చేయడు.
ఏమి చేయలేడు,
చేయలేడు.
హృదయం అనే తలుపుకి రెండు తాళాలు ఉంటాయి.
ఫస్ట్ నుంచి ఉంది అది. అవును.
రెండు తాళాలు అంటే ఒకటి లోపల నుండి నువ్వు తీయాల్సింది, రెండోది బయట నుండి దేవుడు తీయాల్సింది.
ఇప్పుడు ఎడిక్షన్స్లో ఉన్నాడు.
దేవుడు తీసేశాడు, నిన్ను బాగు చేస్తానని. ఇప్పుడు నువ్వు తీయాలి. నాయన నువ్వంటే నాకు ఇష్టమే, నువ్వు నన్ను బాగు చేయగలిగిన వాడు. ఆయన వచ్చేసి చెప్పేశాడు I love you అని. నువ్వు లోపల నుండి తాళం తీసి ప్రభువా నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నన్ను బాగు చేయగలవాడు అని మనల్ని మనం సరెండర్ అయినప్పుడు, అందుకని మీ శరీరాలు సమర్పించండి. రోమపత్రిక పన్నెండు ఒకటిలో మీ పరిశుద్ధముగా దేవునికి అనుకూలంగా ఉండటానికి మీ శరీరాలు సబ్మిట్ చేయండి. దేవుడికి సబ్మిట్ చేస్తే దేవుడు మనల్ని కడిగి, మన గాయాలు ఏంటో వాటిని కడిగి, మనకు మందేంటో వేసి, అది
అంటే చాలా మంది యొక్క భావజాలం ఈ ఈ టైంలో చాలా అవసరం మనం మాట్లాడుకునే విషయంలో.
అవును
పరిశుద్ధాత్ముడు మురికి గల చోట ఉండడు అనేది చాలా మంది యొక్క భావజాలం. కానీ వాస్తవానికి మురికి బాగు చేయడానికే పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు.
మురికి బాగు చేయడానికి వచ్చినాడు.
నేను మురికి శుభ్రం చేసుకుని ఆహ్వానిస్తానంటే కుదరదు,
యేసుక్రీస్తు ప్రభువారే ఆరోగ్యంగా ఉన్నవాడికి వైద్యుడు అవసరం లేదు అని అంత స్పష్టంగా చెప్పి, నేను
అక్కర్లేదు. యా, సూపర్ వర్డ్.
పాపులను రక్షించుటకు వచ్చాను అని ఆయనే పాపుల మధ్యలోకి వెళ్ళి వారు పాపమంతా తన మీద మోసుకున్నాడు.
అవును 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 వచ్చాడు
మరి ఎట్లా చేయగలిగాడు?
అది. సో కాబట్టి ఈ విషయంలో చాలా మంది క్లారిటీ రావాలి.
ఎస్ సార్.
ఎందుకంటే ఈరోజు హోల్ క్రిస్టియానిటీలో ఒక ఒక మిత్ ఉంది. అదేంటంటే పరిశుద్ధాత్ముడు శుభ్రంగా ఉన్న చోట మాత్రమే ఉంటాడు, కాబట్టి శుభ్రంగా ఉన్న వాళ్ళందరూ పరిశుద్ధాత్మ కలిగిన వాళ్ళు, మిగిలిన వాళ్ళందరినీ తోసేయచ్చు అన్న భావన.
It is a sanctification process.
Yeah so ఇప్పుడు ఇక్కడ మీరు చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మీలోకి వచ్చాడు, four years మీలో పనిచేశాడు,
Yes, absolute. ఇంకా పనిచేస్తున్నాడు.
మీ బలహీనతలు ఎరిగిన వాడు, మన మన బలహీనతలన్నీ ఆయనకి తెలుసు.
ఎస్, అబ్సల్యూట్లీ. అవును,
ఆత్మ రోమపత్రిక రోమపత్రికలో పరిశుద్ధాత్మునికి మన బలహీనతలన్నీ తెలుసు అంటున్నాడు.
అవును,
రోమపత్రిక
అటువలే ఆత్మయు
ఎనిమిది అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఆరో
ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒకసారి స్క్రీన్ మీద చూపించండి. యవనస్తులు ముఖ్యంగా చూడాలి నాన్న. This is very important verse and very important time to all youngsters. So మీరందరూ వినండి, ఇది మీలో చాలా స్ఫూర్తిని మార్పును తీసుకొస్తుంది ఈ సెషన్. ఎందుకంటే ఇవి మా అనుభవాలు మాత్రమే కాదు, అనుభవాలతో కూడా వాక్యాన్ని పంచుకుంటున్నారు దైవ సేవకులు అందరూ కూడా, లేఖన సారం.
లేఖన సారం లేఖన సారం
సో ఒకసారి ఆ వచనాన్ని చదవండి, రోమపత్రిక ఎనిమిది ఇరవై ఆరు.
అటువలే ఆత్మ మన బలహీనతను చూచి సహాయం
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి, అంటే ఇప్పుడు ఆత్మ, పరిశుద్ధాత్మ బలహీనత ఉన్న చోట ఉన్నాడు, అంటే బలహీనుడు బలహీనుడిలో ఉన్నాడు. అంటే అతను యాక్సిడెంట్ అయి పడున్నాడు అని ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఇప్పుడు నువ్వు హాస్పిటల్లో జాయిన్ అయితే డాక్టర్ దగ్గరికి వస్తాడు, డాక్టర్ వచ్చి నీకు వైద్యం మొదలు పెడతాడు. వైద్యం స్టార్ట్ అయిన వెంటనే రోగం తగ్గదు. It will take some time, it's a process.
absolutely.
అప్పుడు ఒక వన్ ఇయర్ పట్టొచ్చు, సిక్స్ మంత్స్ పట్టొచ్చు, త్రీ మంత్స్ పట్టొచ్చు,
కొంతమందికి రికవరీ త్వరగా ఉంటుంది, కొంతమందికి టైం పడుతుంది.
యా టైం పడుతుంది. మొత్తం మీద ఆ వచనం మళ్ళీ ప్లే చేయండి ప్లీజ్. ఆత్మ కూడా మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప సఖ్యము కాని మూలుగలతో ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు.
Praise the Lord, hallelujah.
మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే ఒక యవనస్తుడు ఇప్పుడు మారు మనసు పొంది, అయ్యా నాకు బాప్తిస్మం ఇచ్చేయండి, నేను మారు మనసు పొందాను, నన్ను సంపూర్ణంగా స్వస్థపరిచే పరమ వైద్యుడికి నేను నన్ను నేను నన్ను నేను సరెండర్ చేసుకుంటున్నాను,
నన్ను నేను అప్పగించు.
Absolutely. సమర్పణ.
సమర్పణ, నన్ను నేను సరెండర్ చేసుకుంటున్నాను. That is the that is the wonderful remedy to avoid any kind of addiction, to overcome to overcome any kind of addiction.
Very very. అందుకని
That is the wonderful remedy.
అందుకని
సరెండర్లో కూడా ప్రాబ్లం ఏమవుతుందంటనా, ఫిఫ్టీ పర్సెంటే చేస్తున్నారు.
అవును, అదే మీరు నూటికి నూరు శాతం చేయండి,
నూటికి నూరు శాతము నువ్వు చేస్తే అద్భుతమైన కార్యము దేవుడు చేస్తాడు.
దేవుడు చేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అందుకని ఆత్మ పూర్ణులై ఉండండి అనే పదాన్ని వాడతారు.
అవును,
అవును.
ఇంకోటి ఏంటంటే తెస్సలోనిక రాస్తూ రెండో పత్రిక రెండు పదమూడు ఇలా అంటాడు. ఏమనంటే ఆత్మ ద్వారా మీరు పరిశుద్ధపరచబడుట వలన. అలాగే పేతురు మొదటి పత్రిక ఒకటి రెండులో కూడా ఆత్మ ద్వారా మీరు పరిశుద్ధపరచబడుట వలన అంటాడు. అంటే ఏంటి? పరిశుద్ధాత్ముడు నిరంతరం.
అసలు పరిశుద్ధాత్ముడు రావడమే మనల్ని క్లీన్ చేయడానికి వచ్చాడు.
Absolutely
Absolutely, to be sanctified, to be made holy.
అసలు ఆయన అది ఆయన లేకపోతే ఆయన ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
ఎప్పటి వరకు ఉంటాడట ఆయన? విమోచన దినం వరకు ఇక్కడే ఉంటాడు, మళ్ళీ తిరిగి వెళ్ళడు పరలోకానికి.
వరకు ముద్రించబడిన వారు మీ మీలో ఉండను, నిరంతరం ఉండను,
శాశ్వతంగా వచ్చేసాడు. మీలో, మీతో కూడా, మీతో కూడా.
Is deposited in you as a guarantee అంటే అది
మీతో పాటు నిరంతరం ఉంటాడు.
యా అవును, అదే బాయ్ సంచ కరువు అన్నాడు.
బైబిల్లో.
సంచ కరువు అంటే advance, advance deposit or advance, సంచ కరువు.
advance. అందుచేత వాళ్ళు యేసు ప్రభు నామము.